తీసుకునే అవసరం లేదులే, పద్ధతి కాదు అది, వద్దులే నాకు ఇదే ఇవ్వమన్నారు.
హ్మ్. అదే.
పింక్ కార్డే ఇచ్చారు, పింక్ కార్డే ఇచ్చారు నాకు.
పింక్ పింక్ కార్డులుండే అప్పుడుండేయి. హ్మ్. అవును.
అది కూడా ఏదో పంచదార ఇస్తారు ఒక కిలో అన్నారు, అది కూడా కొన్ని రోజులు పోతే అది కూడా పోయింది.
ఆ! ఆహ్, పింక్ కార్డులుగేం లేవు తీసేసారు.
అసలు ఇంకా ఏం లేదు, ఉట్టి ఐడెంటిటీ కార్డు కింద పనికొచ్చింది.
హ్మ్. ఇప్పుడు అయి కూడా లేవు. హ్మ్. హ్మ్.
అట్లాంటి స్టేజీలో నడిచినటువంటిది ఇది.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు వచ్చేటప్పటికి ఏ ఇష్యూనైనా సరే మర్చిపోవాలి అన్నటువంటి ప్రయత్నం చంద్రబాబు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మర్చిపోతారా లేదా జనం అన్నటువంటి దాని మీద ఫ్యూచర్ ఆధారపడి ఉంది. ఆయన ఇవాళ రోజున జగ చంద్రబాబు ఏది రాజశేఖర రెడ్డి హయాం ఆపలేకపోయారు, ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డిది ఆపలేకపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఇది ఆ రోజున ఫీజు రియంబర్స్మెంట్, అదే రోజున ఆరోగ్యశ్రీ ఇప్పటికి కంటిన్యూ చేశాడు కదా ఆయన, ఉచిత విద్యుత్ కంటిన్యూ చేశాడు కదా.
అవును. అవును.
అదే చంద్రబాబు జన్మభూమి ఎవడు కంటిన్యూ చేయాల, చంద్రబాబు శ్రమదానం ఎవడు కంటిన్యూ చేయాల, చంద్రబాబు చెప్పినటువంటి శ్రమ ఇదేది ఆకస్మిక తనిఖీలు ఎవడు కంటిన్యూ చేయాల, ఆ మూడే చంద్రబాబు కెసెట్, అది ఎవడు కంటిన్యూ చేయాల తర్వాత.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అదే సందర్భంలో ఈ ఫార్ములా ఇప్పుడు jagan వచ్చిన తర్వాతే నవరత్నాలే కదా ఇప్పుడు పేరు మార్చి ఈయన పెడుతోంది, అమ్మ ఒడి లేకపోతే ఆయన బుడ్డి, ఇది వీళ్ళు ఉపన్యాసానికి బాగుంది కానీ అమ్మ ఒడికి పేరు మార్చినే కదా వీళ్ళు చెప్తున్నటువంటి వ్యవహారం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
తర్వాత ఇంకా కొత్తగా ఏంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి ఆ మహాలక్ష్మి ఇవి వాటిట్లో కాపీ.
హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం అన్న ఎజెండా అది ఏది ఉంది అక్కడ అన్ని కాపీలు అయ్యాం.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇది వాలంటీర్ అన్నటువంటి దాన్ని కూడా అట్లాగే పక్కన పెట్టేద్దామని చూశారు. అప్పుడు ఎన్టీ రామారావు పక్కన పెట్టినట్టే ఇది.
హ్మ్. అది. దీన్ని కూడా.